హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్ను అయితే అందించింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతుకు కూడా జమ కావాలంటే వెంటనే కూడా ఈ రెండు ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని, ఇక మొదటగా ఈ బ్యాంకులకు డబ్బులు అనేది కూడా రైతులకు అందజేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక ఎటువంటి ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి, ఏ బ్యాంకులకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది, ఇటువంటి అంశాలపైన పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలంటే వెంటనే కూడా ఆ పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగున జమ చేసే జమ చేస్తుంది. ఈ విషయం ప్రతి రైతుకు కూడా తెలిసింది. కాకపోతే డబ్బులు అనేది కూడా జమ అవ్వాలంటే ఈ రెండు ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. మొదటగా అయితే ఇండియన్ అంటే భారతదేశంలో అంటే ఇక్కడ నివసిస్తున్నట్లుగా మనకి ఆధార్ కార్డ్ అనేది ప్రూఫ్ అనేది కూడా కలిగి ఉండాలి. పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఈ రెండు కూడా కలిగి ఉన్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఎందుకంటే ఈకేవైసీ ఆల్రెడీ ప్రతి రైతు కూడా చేయించుకుని ఉంటారు కాబట్టి, ఇక పద్దెనిమిది విడతలకు సంబంధించి కూడా ప్రతి రైతు కూడా పొంది ఉన్నారు కాబట్టి పంతొమ్మిదో విడతగా ఆధార్ కార్డ్ అనేది కూడా కంపల్సరీ చెక్ చేస్తున్నారు. ఆధార్ కార్డులో మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా, పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.